హలో ఎవ్రీవన్, ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే నేను ఇంతకుముందు ఒక వీడియో షార్ట్ వీడియో చేశాను. మీరు భూలోకమందు వేటినైతే మీరు బంధిస్తారో అది పరలోకమందు బంధింపబడుతుంది, మీరు భూలోకమందు వేటినైతే విప్పుతారో అది పరలోకమందు విప్పబడుతుందని చెప్పేసి ఆ వాక్యం బేసిక్గా ఈరోజు మనం వాడే మాటలు, ఈరోజు మనం చేసే ప్రార్థనలు, వాటి గురించి నేను చిన్న షార్ట్ వీడియో చేశాను అనమాట. వాక్యంలో బంధించబడేది ఉంది కాబట్టి మనకి ఏది దోచితే దాన్ని బంధించేస్తాం. సాతాన్ని బంధిస్తున్నాం, రోగాలను బంధిస్తున్నాం, ఆఖరి కడుపు నొప్పిని బంధిస్తాం, జ్వరం వస్తే బంధిస్తాం, చాతబడులను బంధిస్తాం, ఏది కనిపిస్తే అది బంధిస్తున్నాం. ఎందుకు ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నాం, ఇట్లా ఎందుకు ప్రార్థన చేస్తున్నాం, లేకపోతే ఈ మాటలు ఎందుకు వాడుతున్నాం అంటే ఏమనంటే రెఫరెన్స్ చూపిస్తారు. మత్తయి సువార్తలో పద్దెనిమిది పద్దెనిమిదిలో ఉంది కదా, మీరు భూలోకంలో వేటినైతే బంధిస్తారో అది పరలోకమందు బంధింపబడుతుంది, మీరు భూలోకమందు వేటిని విప్పుతారో అది పరలోకమందు విప్పబడుతుంది అనే రెఫరెన్స్ చూపించి మాట్లాడుతూ ఉంటారు. అయితే యాక్చువల్లీ ఆ రెఫరెన్స్ లేకపోతే ఆ వాక్యం దేన్ని రిఫర్ చేస్తుంది, దేన్ని బట్టి అది రాయబడింది, ఎందుకు ఉంది అనేది ఎవ్వరూ చెప్పడానికి ఇష్టపడరు. మనకంటే మన ముందు మన ముందున్న పెద్దలు మనకు చెప్పారు కాబట్టి మనం దాన్ని ఫాలో అయిపోవాలి. మా మాకున్న మా ఆత్మీయ తండ్రి అండి అదే చెప్పారు, మా ఆత్మీయ తండ్రి మాకున్న ముందున్న పాస్టర్లు అదే చెప్పారు కాబట్టి మేము కూడా అదే చెప్పాలి. వాళ్ళకంటే మాకు ఎక్కువ తెలుసు అనేది కొంతమంది ధోరణి అయితే, కొంతమంది నిజం తెలిసినా దాన్ని కప్పిపుచ్చి దాన్ని అబద్ధాన్నే ప్రకటిస్తూ దాన్నే కొనసాగిస్తున్న వాళ్ళు ఇంకో కొంతమంది ఉన్నారు. అయితే మనం బైబిల్లో యాక్చువల్గా చూస్తే అసలు పద్దెనిమిది మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం స్టార్ట్ అయ్యేదే పరలో పరలోకం గురించి స్టార్ట్ అవుతుంది. అక్కడ దాని గురించి కొన్ని ఉపమానాలు చెప్పుకుంటూ కిందికి వచ్చేసి యేసుప్రభు వారు ఏమంటారంటే, మీ సహోదరుని ఎడల నీకు విరోధం కలిగితే నువ్వు ఒక్కనివి సపరేట్గా వెళ్ళు, పర్సనల్గా వెళ్ళి వన్ వానితో మాట్లాడు, వాడు ఒప్పుకొని సరే అంటే ఓకే, నువ్వు సహోదరుని సంపాదించుకున్నావు. అయితే అక్కడ ఒకరితో నువ్వు మాట్లాడినప్పుడు విననప్పుడు ఇంకొక నలుగురు పెద్ద నలుగురు సాక్ష్యాన్ని తీసుకెళ్ళు, నలుగురు ఇంకొక నలుగురిని తీసుకెళ్ళు, వాడు వింటే ఓకే. అప్పటికి వినలేదనుకో సంఘం ముంగట పెట్టు, సంఘం అంతా కలిసి చెప్పినా కానీ వాడు వినలేదనుకో వాడిని ఏం చేయమంటుంది, అసలు వెలివేసేయండి, సుంకరిగాను అన్యునిగాను ఎంచుకోమని చెప్తుంది. ఈ ఈ ఉపమానం చెప్పిన తర్వాత ఏమంటుండంటే, మీరు భూలోకమందు వేటినైతే బంధిస్తున్నారో అది పరలోకమందు బంధింపబడుతుంది, మీరు వేటినైతే భూలోకమందు విప్పుతారో అది పరలోకమందు విప్పబడుతుందని క్లియర్గా చెప్పిండు. ఇప్పుడు ఈ కాంటెక్స్ట్లు అన్నీ చూస్తే మనకి ఏమర్థమవుతుంది, ఆయన అంత క్లియర్గా ఆయన పరలోక రాజ్యం గురించి, మన ఆత్మల రక్షణ గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, ఆత్మ సంపాదించడం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఆత్మ సంపాదించడం అంటే మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకోవచ్చు. మళ్ళీ మీరు మీలో కొంతమంది ఉంటారు కదా, ఆత్మ సంపాదించడం అంటే మనం వెళ్ళి సువార్త చెప్పి సువార్త ప్రకటించి మనం తీసుకురావాలి కదా, అదే ఆత్మ. మన తోటి సహోదరుని కూడా దేవునికి దూరం చేయడం మనం ఆత్మని మనం నశింపజేసినట్లే కదా. అక్కడ ఒక విరోధి మనం ఇప్పుడు నాకు నా నా సహోదరునితోటి విరోధం వచ్చినప్పుడు నా వల్లనే తప్పు జరిగి విరోధం వచ్చిందా, లేకపోతే ఇంకోట ఇంకోట ఏదో గొడవ జరిగి విరోధం వచ్చినప్పుడు ఇప్పుడు నా వల్ల తను నా మీద విరోధం పెంచుకుంటూనే ఉంటాడు. అప్పుడు దేవునికి ఆయన కనెక్షన్ కరెక్ట్గా ఉంటుందా? ఇప్పుడు నేను నా సహోదరుడు అంగీకరించుకొని సమాధాన పడే వరకు దేవునితో సంబంధం కరెక్ట్గా ఉంటుందా? బయటికి చూడడానికి అంత బాగానే ఉంటుంది, కానీ హృదయ అంతరంగాన్ని ఎరిగిన దేవుడు కాబట్టి మన హృదయంలో కల్మషం పెట్టుకొని, మన హృదయంలో ఆ యొక్క గిల్టీనెస్ని పెట్టుకొని దేవునితో సరైన సంబంధం కలిగి ఉంటామా? అది ఇంతింత ఇంతింత పెరిగి పెద్దదవుతుంది తప్ప తరగదు అది. మనము సమాధానం పడే వరకు. ఇప్పుడు మన గొడవ వల్ల మన సహోదరుడు దేవునికి దూరం అవుతుందంటే అది పరలోకం నుండి నరకానికి వెళ్తుండనే కదా. నువ్వు అదే నువ్వు నువ్వు దేవుని మనస్సు కలిగి ఆయన వాక్యానుసారంగా బ్రతికే వరం అయితే మనం వెళ్ళి మనమే వెళ్ళి మనం ఎవరితోనైతే కలహం జరిగిందో, గొడవ జరిగిందో, ఎవరితోనైతే మనకు ఆ యొక్క డిస్టర్బెన్స్ ఉందో వాళ్ళతోనే వెళ్ళి మనం క్షమించమని అడిగిన తర్వాత మనం సమాధాన పడినప్పుడు ఆయనలో ఉన్న గిల్టీనెస్, మనలో ఉన్న గిల్టీనెస్ పోతుంది. తద్వారా దేవునికి దగ్గర అవుతుండు. ఇది బంధించడం లేదా విప్పడం గురించి ఉన్న ఉపమానం అది. మన సహోదరులతో మనం కలహం ఉన్నప్పుడు, మన సహోదరుల విషయంలో మనం సరిగ్గా లేనప్పుడు ఒకరికొకరు సమాధాన పడి ఆ యొక్క మన సహోదరుని ఆత్మను మనం బంధించాలా పరలోకంలో. ఈ భూలోకంలో ఆయనని మనం విడిచిపెట్టకుండా బంధించినప్పుడు పరలోకంలో కూడా మన సహోదరుని యొక్క ఆత్మ బంధింపబడుతుంది. పరలోకంలో ఉండేది మన ఆత్మలు. కాబట్టి ఇక్కడ మనకు క్లియర్గా ఏమర్థం అవుతుంది అంటే, ఈ చాప్టర్ అంతా మనం చదువుకుంటూ వస్తే మనకి ఏమర్థం అవుతుంది లాస్ట్కి అంటే, మన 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 సహోదరులని మన మన తోటి వాళ్ళనితో సమాధానం కలిగి ఆయన రాజ్య వ్యాప్తిలో, ఆయన రాజ్యంలో మనం పాలిభాగస్తులం అవ్వాలనేది ఆయన ఆశ తప్ప మన వల్ల ఆయనలో ఆయన ఆయన రాజ్యంలో నుండి ఒకరు తొలగిపోయి నరకానికి వెళ్ళడం ఆయన ఇష్టం లేదు, ఆయనకి ఇష్టం లేదు. ఆయన ఈ యొక్క అధ్యాయంలో ఆయన అదే చెప్తా ఉన్నాడు, ఎవరు నశించడం నా చిత్తం కాదు, ఈ చిన్నవానిలో ఎవరు నశించడం నా ఇష్టం నా ఇష్టం కాదు అంటే కొంతమంది ఇప్పుడిప్పుడు వచ్చిన వాళ్ళు ఉంటారు చర్చిలోకి, సంఘంలోకి ఇప్పుడిప్పుడే చేర్చబడిన వాళ్ళు ఉంటారు, కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నవారు ఉంటారు. సో వీళ్ళందరూ కలహాలు వచ్చినప్పుడు ముందున్న వాళ్ళు తగ్గించుకోవాలి. మేము సీనియర్స్, మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నాం, మేము ఎందుకు ముందు పోయి మాట్లాడతాం, మేము ఎందుకు క్షమించమని అడుగుతాం. ఇలాంటివి ఉన్నప్పుడు కొత్తగా వచ్చిన సహోదరునికి దేవునితోని దూరం వేరుపడుతుంది. అది అలాగే ఉంటే రాను రాను మొత్తానికి దూరం అయిపోయి మళ్ళీ మళ్ళీ లోకంలో కలిసిపోయిన సందర్భాలు ఎంతో మంది ఉన్నాయి మనకు తెలిసిన వాళ్ళకి. సో అలా కాకుండా సీనియర్ అయిన మనమే వాక్యాన్ని తెలిసిన తెలిసినట్టు వారంగా మనం వెళ్ళి క్షమించమని అడగడంలో తప్పేం లేదు కదా. ఒక సహోదరుని సంపాదించుకుంటాం కదా మనం. అలా వెళ్ళి క్షమించమని అడిగితేనే దేవుని రాజ్యంలో మన మన ఆత్మలు బంధింపబడుతుంది, నరకంలోకి వెళ్ళకుండా. మనం ఇక్కడ మన ఇష్టంతో, మన స్వార్థంతో, మన కలహాలతోటి మనం ఇక్కడ ఉన్న మన సహోదరుల ఆత్మను మన చేతుల్లో నుండి మన క్రియలతోటి మనం విప్పేస్తే అక్కడ పరలోకంలో కూడా విప్పబడి నరకంలోకి వెళ్తారు అనేది దీని భావన. ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా, మీకు ఇంకేమన్నా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నా మీరు కామెంట్స్లో చెప్పండి, తప్పకుండా నేను తీసుకోవడానికి రెడీగా ఉన్నాను. Thank you.